గీత కులాల ఐక్యత. స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కూటమి ప్రభుత్వం ఓ పక్కన గౌతు లచ్చన్న గారు, మరో పక్కన పాపన్న గౌడ్ గారు, వీరందరి యొక్క దివ్య ఆశీస్సులతో గీత కులాలకి అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం అండగా నిలబడతా ఉంది. మొన్ననే లిక్కర్ షాప్స్ వచ్చినప్పుడు పది శాతం లిక్కర్ షాపుల్లో గీత కులాల వారికి కేటాయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు నా దగ్గరికి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారు వచ్చి, ఎట్టి పరిస్థితుల్లో ఈ షాపు గీత కులాల వారికే ఇవ్వాలి, బయట ఎవరు కూడా వాళ్ళని ప్రలోభ పెడితే ఊరుకునేది లేదు అని చెప్పి ఆయన చెప్పడం, దానికి అనుగుణంగా గీత కులాల వారికే కేటాయించామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. మీరు గమనించినట్లయితే బీసీల యొక్క ఆత్మాభిమానం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే కాపాడుకుంటూ వచ్చింది. బీసీలకి రాజకీయంగా అవకాశం, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అన్ని కూడా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఓ పక్కన సామాజికంగా, మరో పక్కన ఆర్థికంగా, మరో పక్కన రాజకీయంగా కూడా అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి దానికి కట్టుబడి ఈరోజు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ బీసీల్లో అత్యధిక శాతం కలిగిన కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రోత్సాహం అందించాలి. లక్షలాదిగా ఉన్న వాళ్ళ యొక్క వృత్తికి మనం అందరం కూడా ఆధారం చూపించాలని ఒక ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నిన్ననే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే నాయ బ్రాహ్మణులు వాళ్ళ షాపుల్లోని రెండు వందల యూనిట్లు రాయితీ కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన అందరం కూడా ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. దాంతోపాటు చేనేత వృత్తిపైన ఆధారపడిన వాళ్ళకి కూడా ఊరట కల్పించే విధంగా రెండు వందల యూనిట్లు వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. అలాగే మరి లిక్కర్ షాపుల్లో ఇచ్చాం, బారులు ఏదైతే ఉన్నాయో ఆ బారుల్లో కూడా మరి కళ్ళు గీత కార్మికులకి అవకాశం కల్పించాలి. పది శాతం అంటే రాష్ట్రంలో ఎనభై నాలుగు షాపులు కళ్ళు గీత కార్మికులకే ఇచ్చే ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం.
అన్ని విధాలుగా మనల్ని ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు, అన్ని విధాలుగా ఆదుకుంటా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన బీసీలకి స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే దాన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల మన బీసీ బిడ్డలు పదహారు వేల ఎనిమిది వందల రాజకీయ పోస్టులు మనం కోల్పోయాం. కూటమి అధికారంలోకి వచ్చింది, మీ అందరి యొక్క ఆశీస్సులతో వచ్చింది. వచ్చిన వెంటనే ఇరవై నాలుగు శాతానికి తగ్గించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు శాతానికి పెంచి మన బీసీలకి ఏదైతే కోల్పోయామో అవన్నీ కూడా మళ్ళా తిరిగి తెచ్చుకునే అవకాశం కూటమి ప్రభుత్వం మనకి ఇచ్చింది. పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు అంటే చిన్నవి కావు. ఇది మన జాతికి గౌరవం, మన వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి అవకాశం. రాజకీయంగా మనం ఉన్నట్లయితేనే మన వాళ్ళని మనం చూసుకోగలుగుతాం. ఈరోజు బీసీ బిడ్డగా నేనున్నాను, నేనుంటే సరిపోదు. ఈ కళ్ళు గీతలు ఏదైతే ఉన్నారో, శెట్టి బలిజ గౌడ ఉన్నారో వాళ్ళు వాళ్ళు కూడా రాజకీయంగా ఎదగాలి. వాళ్ళు ఎదగలిగితేనే బీసీ సామాజిక వర్గంగా శాసనసభ్యుడిగా నాకు కూడా ఒక బలమైన విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చూసాం, చాలా చూసాం రాజకీయంగా. మనవాడు మనవాడు అంటే పక్కెక్కేదో చేసాడట, స్వామిలో ఉన్నాం. అలా కాదు, మనవాడు అన్నవాడు మనలందరికీ చెయ్యిచ్చి రాజకీయంగా పైకి తీసుకెళ్ళినప్పుడే ఆడు మనవాడు అవుతాడు. నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా, శెట్టి బలిజ సాధికారత కమిటీ చైర్మన్ గా సత్యబాబు గారికి ఆ రోజు ఇవ్వడానికి నా వంతు కృషి నేను చేశాను. తర్వాత చేయడంతో సరిపోదు, ఆయన కూడా కష్టపడాలి. కానీ ఆయన చాలా కష్టపడ్డారు. కష్టపడినప్పుడు కార్పొరేషన్ చైర్మన్ గా, శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం ఇవ్వాలనుకున్నప్పుడు ఈయనతోటి ఇద్దరు ముగ్గురు పోటీ వచ్చారు, సర్వసాధారణం. కానీ పార్టీ ఎవరు కష్టపడ్డారో గుర్తించారు. గుర్తించి అడిగినప్పుడు ఈయనకన్నా కష్టపడేవారైతే నాకు రాష్ట్రంలో ఎవరూ కనబడలేదని చెప్పా. పార్టీ నిర్ణయించింది ఈ రోజు శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ గా ఇదే నియోజకవర్గం నుంచి ఈయన ప్రాధాన్యత వహిస్తా ఉన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. స్లోగన్స్ ఉండము. వర్ధిల్లాలి. జై.
జై జై ఆదిరెడ్డి. వాసు గారి నాయకత్వం, వాసు గారి నాయకత్వం, వాసు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత. జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన. కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, జ- వాసన్న నాయకత్వం, వాసన్న నాయకత్వం.